సో ఆఖరికి ప్రధాన అర్చకులు, తిరుపతిలో ప్రధాన అర్చకులు ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఆయన ఏమని, తిరుపతి ఉండిలో మీరు డబ్బులు వేయకండి, మీరు వేసిన డబ్బులు ఏవి కూడా స్వామివారికి వెళ్ళట్లేదు. సో స్వామివారికి ప్రతి దానికి దాతలు ఉన్నారు, దాతలు పంపిస్తారు, స్వామివారికి అందాల్సిందంతా దాతలు చూసుకుంటారు. సో మీరు తిరుపతిలో హుండీలో మాత్రం డబ్బులు వేయకండి అనేసి ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
హుండీలో స్వామివారికి ఒక్క రూపాయి కూడా వేయకండి. ఎందుకంటే తిరుమలలో కూడా స్వామివారికి ఒక రోజుకి రెండున్నర కోటి నుంచి మూడు కోట్ల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. కానీ ఒక్క రూపాయి కూడా స్వామివారి సేవకు సేవకు వినియోగించబడడం లేదు.
సో ఆయన కూడా రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ అయితే ఆయనది చూశాను అనమాట. సో ఆయన ఏం చెప్తున్నాడంటే, నాకు ఈ పాపాలు జరుగుతున్నాయని నాకు తెలుసు, ఇవి ఇలా జరుగుతున్నాయి, ఇక్కడ తప్పు జరుగుతుంది తిరుపతిలో, ఈ విధంగా స్వామివారికి నాసిరకం అంటే ఇంకా ఈ యొక్క కల్తీ జరుగుతున్నప్పుడు ఎలా చెప్పాలంటే యానిమల్ ఫ్యాటు ఇవన్నీ ఉన్నాయన్నీ మిక్స్ అయ్యి ఏదో తేడా జరుగుతుందనేసి ఆయన పై అధికారులు అంటే ఎవరు, అప్పుడు టీటీడీ ఈఓ చైర్మన్ ధర్మారెడ్డి ఎవరో సంథింగ్ ఆయన పేరు ధర్మారెడ్డి, ఆయన దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. సో ఆయన తీసుకెళ్ళడం వల్ల ఆయన కొంచెం అక్కడ ఉన్న అధికారులకి యాంటీగా ఉండటం వల్ల ఆ అర్చకులను కూడా, ఎవరైతే ప్రధాన అర్చకులు ఉంటారో ఆయన మీద కూడా కేసులు పెట్టి కోర్టులు ఏమంటే ఇప్పటిగా ఆయన తిప్పుతున్నారంట. అంత దారుణంగా ఎందుకు మీరు బిహేవ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లా.